మంచి వాక్యానుసారమైన కుటుంబం, ఒక గాడ్లీ ఫ్యామిలీ, దైవికమైన కుటుంబం ఈ సమాజానికి ఐక్యతను చూపించాలి. మొట్టమొదటిగా చెప్పండి, ఏం చూపించాలి? ఐక్యత. It speaks about unity. Family అన్నప్పుడు అక్కడ ఐక్యత ఉండాలి. రెండవది, కుటుంబము అన్నప్పుడు అక్కడ దైవికమైన ప్రేమ, క్షమాపణ ఖచ్చితంగా ఉండాలి. ప్రేమ క్షమాపణ లేని కుటుంబం కుటుంబం కాదు, కుటుంబం కాదు. ఒకరికి ఒకరు అర్థం చేసుకోకపోతే, ఒకరికి ఒకరు ప్రేమించుకోకపోతే, ఒకరికి ఒకరు క్షమించుకోకపోతే ఆ కుటుంబము చాలా ఆత్మీయతలో దారిద్ర్యతలోనికి వెళ్ళిపోయే కుటుంబంగా ఉంటుంది. అంటే ఫ్యామిలీ స్పీక్స్ అబౌట్ యూనిటీ. రెండవది ఏంటంటే కుటుంబం ఎప్పుడు ప్రేమ క్షమాపణ అనేది ప్రపంచానికి పరిచయం చేయాలి. ఇది ఎవరి మధ్యలో ఉండాలి? భార్యాభర్తలు మాత్రమేనా? కుటుంబంలో ఉన్న వారందరూ. తండ్రి కోప్పడతాడు, కానీ కోపంతో వీడు బండేసుకుని స్పీడ్కి వెళ్ళిపోతా ఉంటాడు. తండ్రి తిట్టాడనో తల్లి తిట్టిందనో కోపముతో బైక్ డ్రైవ్ చేసుకెళ్ళిపోతే లారీ గుద్దితే ఏమవుతాడు చెప్పండి కదా. అంటే ఈ క్షమాపణ అనేది it is not only for భార్యకి భర్తకి మాత్రమే కాదు, అందరికీ ప్రేమ క్షమాపణ అనేది అందరికీ ఉండాల్సిందే. అంటే కుటుంబము వీటిని చూపించాలి ఈ లోకానికి. మూడోది, కుటుంబం ఏం చూపించాలో తెలుసా? గ్రోత్, అభివృద్ధి ఉండాలి. ఖచ్చితంగా అభివృద్ధి ఉండాలి. ఆర్థికంగానైనా, పిల్లల పరంగానైనా, శారీరకంగానైనా, వృత్తిపరంగానైనా ఖచ్చితంగా ఏదో ఒక వృద్ధి అనేది ఆ కుటుంబంలో జరగాలి. అలా జరగడం లేదు అని అంటే ఆ కుటుంబం ఎవరికి ప్రయోజనకరమైన కుటుంబముగా కాదు. అలాగే కుటుంబం ఎప్పుడూ కూడా బిల్డింగ్ స్ట్రాంగ్, అంటే ఒకరినొకరు బలపరుచుకోవాలి, శక్తిమంతులుగా మారాలి. ఎందుకని? కుటుంబంలో ఉన్న వాళ్ళందరూ బలవంతులుగా ఉండగలుగుతారా? మీరు చెప్పండి. అందరూ బలహీనులుగా ఉంటారా పోనీ? సో కుటుంబంలో ఉన్నవారు బలహీనులు ఉంటారు, కుటుంబంలో ఉన్నవారు బలంగా ఉన్నవాళ్ళు బలహీనులను ఏం చేయాలా? బలపరచాలి, బలపరచాలి. బయట ఫ్రెండ్స్ ఏం చేస్తారంటే, ఒక ఐదుగురు స్నేహితులు ఉన్నారనుకోండి, వాడిలో ఒకడు బలహీనంగా ఉన్నాడు అనుకోండి, నలుగురు కలిసి వాడి మీద మోక్ చేస్తారు, వాడి మీద చులకనగా మాట్లాడతారు. కానీ కుటుంబం అలా చేస్తుందా? పరీక్షలో ఫెయిల్ అయిపోయాడు ఒక కుమారుడు, తల్లి అరే నీకు ఇంత ఫీజు కట్టినావురా, ఎందుకురా నేను చదివిపించడం, అదిరా ఇదిరా అని కోపము లేదో అంటదేమో. కానీ వెంటనే ఏమంటదంటే, ఏం కాదులే నాయనా, నీకు సప్లిమెంటరీ ఉందిగా, నీకు పాస్ అవుతావు మరలా, నువ్వు కష్టపడు, ఏం బాధపడకు అంటుందా అనదా? ఒకవేళ ఆ తల్లి అలా బలపరిచే మాట మాట్లాడకపోతే వాడికి ఇక దిక్కేంటంటే రైల్వే ట్రాకే, లేకపోతే దిక్కేంటంటే ఉరితాడే. You got my point? అంటే కుటుంబం ఏం చేయాలి? ఒకరినొకరిని బలపరుచుకోవాలి. ఓకే, ఇంకా కుటుంబం ఏం చేస్తుందో తెలుసా? హోప్ ఫర్ the future, భవిష్యత్తుకు ఒక నిరీక్షణ ఇవ్వాలి కుటుంబం.
భవిష్యత్తుకు ఒక నిరీక్షణ ఇవ్వాలి. ఏంటి? నా కుటుంబంలో పెరిగినటువంటి నా పిల్లలు, లేదా నా కుటుంబంలో పుట్టినటువంటి నా పిల్లలు, వాళ్ళు నాకు మాత్రమే కాదు, సంఘానికి, సమాజానికి, భవిష్యత్తులో ఈ దేశానికి కూడా దీవెనగా ఉండగలుగుతారు అనేటువంటి ఒక నిరీక్షణ ఎవరివ్వాలి చెప్పండి? కుటుంబమే ఇవ్వాలి. ఎందుకంటే మన పరిధి ఈ నాలుగు గోడలే కాదు, మన పరిధి మనం ఉంటున్న ఇల్లు కాదు, మనం ఉంటున్న గ్రామము కాదు, మన పరిధి ఈ భారతదేశం, మన పరిధి ఈ ప్రపంచం అన్నటువంటి గురి ఎవరైతే కలిగి ఉంటారో ఆ ఇల్లు భవిష్యత్తు తరానికి మార్గదర్శకం చేసే కుటుంబముగా మార్చబడుతుంది. ఇన్ని లక్షణాలు ఏ కుటుంబంలో ఉంటాయో తెలుసా? గాడ్లీ ఫ్యామిలీ, దైవికమైన కుటుంబం. ఇక్కడ చాలా మంది కుటుంబంలో కుమారులుగా ఉన్నవారు ఉన్నారు, కుమార్తెలుగా ఉన్నవారు ఉన్నారు, భర్తలుగా ఉన్నవారు ఉన్నారు, భార్యలుగా ఉన్నవారు ఉన్నారు, తల్లిదండ్రులుగా ఉన్నవారు ఉన్నారు, అత్తమామలుగా ఉన్నవారు ఉన్నారు. అంటే అన్ని బంధాలకు సరిపోయే వ్యక్తులు ఈ రాత్రి కాన్ఫరెన్స్ లో ఉన్నారు కదా. అయితే మీ కుటుంబంలో ఈ లక్షణాలన్నీ ఉన్నాయా? ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి. నా కుటుంబము ఐక్యతను చూపిస్తుందా? నా కుటుంబము ప్రేమ క్షమాపణని కనపరుస్తుందా? నా కుటుంబము అభివృద్ధిని చూపిస్తుందా? నా కుటుంబము ఒకరినొకరు బలపరుచుకునే స్థాయి మాకుందా? మా కుటుంబములో భవిష్యత్తుకు నిరీక్షణనిచ్చేటువంటి కుటుంబముగా మా కుటుంబం ఉందా? అలాగే కుటుంబం అన్నప్పుడు నా మైండ్కి ఇంకొక ఆలోచన గుర్తొస్తుంది, ఏంటంటే రెస్పాన్సిబిలిటీస్, బాధ్యతలు. కుటుంబంలో ఉన్న వాళ్ళకి బాధ్యతలు ఉంటాయా ఉండవా చెప్పండి? ఎవరికైనా ఏముంటాయి చెప్తారా? Everybody has to fulfil their responsibility. ప్రతి ఒక్కరూ వారి బాధ్యతని వాళ్ళు తప్పక నిర్వహించాల్సిందే. ఎవరు నిర్వహించకపోయినా అక్కడ ఒక వెలితి, అక్కడ ఒక లోటు, ఖచ్చితంగా ఆ కుటుంబము నష్టాన్ని చవిచూసే కుటుంబముగా మార్చబడుతుంది.